హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన రెసిపీ ఏంటో తెలుసా? హెల్దీయెస్ట్ రెసిపీ, అది కూడా డైట్ చేసే వాళ్ళకైతే పండుగ అనమాట. సో పొటాటో టొమాటోతో డైట్ చేసే వాళ్ళ కోసం ఒక మంచి కర్రీ అయితే తీసుకొచ్చాను. మరి నా స్టైల్లో నేను ఇలా చేస్తాను అనమాట. డైట్లో అయితే బాగా యూజ్ అవుతుంది. సో దీని ప్రాసెస్ ఏంటి, మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి చూసేద్దాం, వచ్చేయండి. నేను ఒక 3 పొటాటోస్ తీసుకొని ఇలా పెద్ద పీసెస్ కట్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. సేమ్ అలానే టొమాటోస్ కూడా జస్ట్ ఒక ఫోర్ పీసెస్ కట్ చేస్తాను అంతే. అలా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేశాను. ఇంకా అందులోకి ఉప్పు, పసుపు, కారం అంతే, ఇంకేం అవసరం లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువ. ఇలా పొటాటోస్, టొమాటో ఇంకా ఆనియన్స్ అన్నీ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్, ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అది పెట్టానన్నమాట. ఇందులోకి ఒక్క స్పూను ఆయిల్ సరిపోతుంది. చూడండి, చూడండి, జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్. అది కొంచెం హీట్ అయ్యేదాకా ఆగుతాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పొటాటో, అండ్ టొమాటో వేసేసి ఇందులో టేస్ట్ కొంచెం కొంచెం, మరీ టేస్ట్కి సరిపడినంత ఏం కాదు, సో కొంచెం క్వాంటిటీలో ఉప్పు, పసుపు అండ్ అలాగే కారం. కొంచెం క్వాంటిటీలోనే, అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసి ఒక్కసారి కలుపుకుందాం. సరే, చక్కగా ఈ ఉప్పు, పసుపు, కారం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
దీనికి ఇంకొకసారి కలిపేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసుకుందాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మసాలాలు ఏం యాడ్ చేయము, అండ్ జస్ట్ ఉప్పు కారం వేసుకొని టొమాటో ఇంకా పొటాటో పీసెస్ తప్ప ఏం వేయము. చాలా బాగుంటుంది అనమాట కర్రీ టేస్ట్ అయితే. పిల్లలకి కూడా చాలా హెల్తీ, అండ్ పెద్దవాళ్ళు ఇప్పుడు చాలా డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి బాగుంటుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, బ్లడ్ ప్రెషర్ వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. అంటే దీనిలో ఎక్కువ మసాలాలు వేసాం కాబట్టి హ్యాపీగా తినేసేయచ్చు. సో ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 or 3 whistles వచ్చేంత వరకు పెట్టేసుకొని మళ్ళీ చిటికలో వచ్చేస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఎయిర్ ఉంటుంది కదా, ఇది పోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఎయిర్ అంతా పోయింది. మన కర్రీ ఎలా ఉందో ఒక్కసారి చూసుకుందాం రండి. ఆహా, ఏమి రుచి! సో కర్రీ చూసారా అసలు ఎంత చక్కగా ఉందంటే, ఈ టొమాటోస్ మంచిగా ఉడికిపోయాయండి. చూడండి, పొటాటో అయితే జస్ట్ ఇలా ఇలా అంటే చూడండి 2-3 పీసెస్ ఎంత చక్కగా ఉందో. డైట్ వాళ్ళకైతే మంచి కర్రీ అండి ఇది. ఇట్లా అని టేస్ట్ కూడా అదిరిపోతుంది, ఎందుకంటే మనం ఆయిల్ ఏం వేసుకోకుండా ప్రెషర్తో చేసినాం కాబట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి మన డైట్ టొమాటో పొటాటో కర్రీ. మరి ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత.